పోనీలే, అమ్మ కులాసాగా ఉందా? ఎంత త్వరగా గుర్తుకొచ్చిందిరా అమ్మ. జీసస్ క్రైస్ట్! నువ్వింత భావుకుడవని love at first sight? John, పోనీరా, ప్రాణ స్నేహితుడివని మనసులో మాట చెప్పాను. నీకు హాస్యంగా ఉందా? టీజింగ్ భరించలేని వాడివి ప్రేమించి పెళ్లి చేసుకునే అమ్మాయినేం భరిస్తావు? అమ్మ చాలా బావుంది. మావయ్యే అత్తయ్య మరణంతో దెబ్బతిన్నట్టు కనిపిస్తున్నాడు. అత్తయ్యంటే? ఇందాక చెప్పానే అపరంజి, ఆమె తల్లి. She was a marvellous lady. ఆమె లేని ఇల్లు బోసిగా కనిపిస్తుంది. I am sorry, నాకు తెలియదురా మీ ఆంటీ పోయినట్టు. She is beloved of God. We can't help it. అమ్మ సుందరి బావున్నారా? సుందరికేం, జాలీగర్ల్. అమ్మకే బ్లడ్ ప్రెషర్. ఇప్పుడు మడి ఆచారం తగ్గించిందిలే. వంట మనిషిని పెట్టాము. Good good. John నవ్వాడు. శరత్ లేచి ఇంట్లోకి వెళ్ళి కాఫీ తెమ్మని చెప్పి వచ్చాడు. స్నేహితులిద్దరూ కబుర్లు చెప్పుకుంటుండగా వచ్చింది సుందరి. హాయ్ సుందరి. హాయ్, బావున్నావా? సుందరి వచ్చి వారి దగ్గర కూర్చుంది. ఇంతలో కాఫీ ట్రే పట్టుకుని ఓ నడి ఈడు మనిషి వచ్చింది. బర్మా ముడితో శుభ్రమైన బట్టలతో చలాకీగా కనిపించింది. ఆమె చాలా జాగ్రత్తగా కాఫీ ట్రే బల్ల మీద పెట్టి అందరికీ అందించింది. ఉండనీ మంగమ్మ, మేం తీసుకుంటాము. మరి నీ నుండి ఎందుకు బాబూ? తీసుకో అనవసరంగా నవ్వింది. జాన్ ఆమె కేసి నిశితంగా చూశాడు. ఆమె అక్కడి నుండి త్వరగా వెళ్ళిపోయింది. అమ్మలా అతి ప్రేమగా చూస్తుందిరా. ఇంకా నయం బొమ్మలా అనలేదు. జాన్ కాఫీ సిప్ చేశాడు. నాకు కూడా పెద్దగా ఆవిడంటే సదభిప్రాయం లేదు. అన్నయ్యను చూచినంత ఆప్యాయంగా నన్ను చూడదు. అది ఒక థియరీ ఉంది కదా, ఆత్మీయుల తల్లితండ్రి అయినా సరే ఆపోజిట్ సెక్స్ పట్ల ఆకర్షితులవుతారని. జాన్ అంతా చెప్పాడు. చాలా దూరం వెళ్ళావురా. శరత్ త్రుంచివేయటానికి ప్రయత్నించాడు. విషయము చాలా దూరము పోకూడదనే నా కోరిక. ఎందుకైనా మంచిది, మంగమ్మను మాన్పించి వేయండి. అన్నా చెల్లెళ్ళు జాన్ మాటలు ఎంతవరకు నిజమని ఆలోచించసాగారు. ఆ తర్వాత పేక ఆడుకుని లేచారు. భోజనము చేసి వెలరాదురా? శరత్ అడిగాడు. ఈ రోజు వద్దురా, మా రజని వంట అది రుచి చూడలేక పారిపోయాననుకుంటుంది. జాన్ దూరంగా విడిచిన శాండిల్స్ దగ్గరగా లాక్కుని వేసుకున్నాడు. మీ సిస్టరా రజని? కాదు, సుందరి, మా ఆంటీ కూతురు. ఆ అమ్మాయికి చాలా ముద్దు పేర్లున్నాయి. వాళ్ళ నాన్న అన్నలు బేబీ అంటారు. వాళ్ళమ్మ అపరంజి బొమ్మ అంటుంది. ఇక క్లాస్లో పేరు రజని.
వరస మరదలేమో? మీరేం పెట్టుకున్నారు? సుందరి కుతూహలంగా అడిగింది. అతను ఆలోచిస్తున్నట్టు చెవి క్రింద రాసుకున్నాడు. చిన్నప్పుడు డెవిల్, ఫైర్ బ్రాండ్ వగైరాలతో పిలిచేవాడిని. ఇప్పుడింకా ఆలోచించలేదు అన్నాడు. మేనరికమా? సుందరి అడిగింది. దాదాపు అంతే అనుకోవాలి. కానీ మాలో అంతగా పట్టింపు ఉండదు. కాదనుకున్నా స్నేహంగా విడిపోతాం. వారు మాట్లాడుకుంటుండగానే వీధిలో రిక్షా ఆగిన చప్పుడయింది. అందరూ బయటికి వచ్చారు. శరత్ తల్లికి పినతల్లి కొడుకైన భూపతి రిక్షా దిగుతున్నాడు. బావున్నావా మావయ్య? సుందరి ఆనందంగా అడిగింది. ఎద్దులా ఉన్నాను, కనిపించడం లేదంటే అమ్మాయి? అతని గొంతులో కఠినత్వం కరకరలాడింది. అతని ముఖం చిటపటలాడుతోంది. నమస్తే అంకుల్. ఎవరు? అంటూ అతని చేతిలో ఉన్న నేతి ఉంగగిన్నె, బస్తా సంచి వరండాలో పెట్టి దగ్గరగా వచ్చాడు భూపతి. నువ్వా అబ్బాయి? సుందరి, నీకు మీ అమ్మకు మతుందా? ఆడ సన్యాసులు అడ్డమైన వారితో తిరుగుతారంటే కులం మతం చూడకుండా కొంపలోకి అందర్నీ రానిస్తే అనక గుడ్డ నెత్తినేసుకోవాలే తల్లి, ముఖాన మసి పూసుకోవాలే అమ్మా. మామయ్య! శరత్ అరిచాడు. సుందరి ముఖం ఎర్రగా ఉంది. జాన్ ముఖం గంభీరంగా ఉంది. ఏమిట్రా అరుస్తున్నావు? మీ అబ్బతో చెప్పి వేషాలు మానిపించకపోతే చూడు. గోచీ పైకి ఎగదీసుకుని లోనికి వెళ్ళాడు. జానకి, జానకమ్మ అరిచినట్లే పిలిచాడు. నువ్వా అన్నయ్య? పూజ ముగించుకుని బయటికి వచ్చిందామె. ఇదేనా రావటం? ఆ, ఇదే రావటం. నీకు బొత్తిగా పిల్లల్ని అదుపులో పెట్టుకోవటం తెలియదే అమ్మాయి. వాడెవడో వాకిట్లో సూటు బూటు వేయంగానే జెంటిల్మెన్ అయిపోతారా? అతని గొంతు మైకు లేకుండా మైలు దూరం వినిపిస్తోంది. ఏదో పిల్లలు స్నేహాలుండవా ఏం? రంగా, పిల్లలు బావున్నారా? వారికేం అంతా బావున్నారు. నన్ను చంపి వారు చస్తారు అన్నాడు. ఓ 10 నిమిషాలు అలాగే నిల్చుని మాట్లాడి అప్పుడు కాళ్ళు కడుక్కున్నాడు. అతను బయట వదిలిన బస్తా సంచి, నూనె గిన్నె పట్టుకుని ముఖం మాడ్చుకుని వచ్చింది సుందరి. చూడమ్మా మావయ్య, పాపం జాన్ చిన్నబుచ్చుకున్నాడు. అన్నయ్య తోడుగా వెళ్ళాడు. ఏమ్మా, అతడు చిన్నబుచ్చుకుంటే నీకు వచ్చిన నష్టమేమిటో? ఇలాంటి దొంగ వెధవలు వాటం చూచి వెన్నులో పోటు పొడుస్తారు. అతను గొంతు చించుకున్నాడు.
ఇదిగో మామయ్యా! మా అమ్మనను ఫరవాలేదు. మమ్మల్నేదైనా అను ఫరవాలేదు. కానీ మా ఇంటికి వచ్చిన వారిని అనే అధికారం నీకు లేదు. జాన్కున్న సంస్కారం నీకు మరో జన్మ ఎత్తినా రాదు. ఓహో! అయితే వాడినే చేసుకో వెటకారంగా అన్నాడు. ఆ చేసుకుంటే చేసుకుంటాన్లే నిర్లక్ష్యంగా అంది. విన్నావా వింటున్నావా జానకీ? అతను కొరకొరా చూస్తూ అడిగాడు. జానకి విసుగ్గా చూసింది. బావుంది. ఒకరు నిన్నేదో మోసం చేశారని అందర్నీ అంటే లాభమేమిట్రా? అందులో నీ తప్పు మాత్రం లేదా? అతని ముఖంలో రంగులు మారాయి. ఆమె చెప్పే విషయాలు వినలేనట్టు ముఖం పెట్టాడు. చాలు జానకీ! చాలు. మళ్ళీ మీ విషయాలు పట్టించుకుంటే చెప్పు తీసుకుని కొట్టు. ఆఁ? అతని గొంతులోంచి శబ్దం రానని మొరాయించినట్టే బలవంతంగా బరువుగా వచ్చింది మాట. అంతంత మాటలెందుకు? కాళ్ళు కడుక్కో. సుందరి వంటయిందేమో మంగమ్మనడుగు. జానకమ్మ కూతురితో చెప్పింది. భూపతి కళ్ళు అప్పగించి ఆమెకేసి చూశాడు. చెంపలకు పసుపు రాసుకుని స్నానం చేసిందామె.
వచ్చిన శరీరముమీద పసుపుఛాయ మరింత అందంగా కనిపిస్తుంది. నయాపైసంత ఎర్రని బొట్టు, ఒక నల్ల వెంట్రుక, ఒక తెల్ల వెంట్రుక పేర్చినట్టున్న సగం నెరిసిన తల ఆమె గంభీరతకు చిహ్నము అన్నట్టు వుంది. గోచీవేసి కట్టిన గుంటూరు చీర, పచ్చని చేతులపై ఎర్రని మట్టిగాజులు, వాటి మధ్య బంగారు గాజులున్నాయి. మెడలో బంగారుతాడు, పసుపుతాడు పెనవేసుకున్నాయి. ధనవంతులు బీదలు చెలిమిలా గుత్తుగా కత్తుకకు కట్టుకున్న నల్లపూసలు, వాటి మధ్య వేలాడే చిన్న ఆంజనేయస్వామి బిళ్ళ చూడగానే గృహిణి అనిపిస్తుంది. అలా అలంకరించుకునే స్త్రీలంటేనే భూపతికి గౌరవము. ఏమిటన్నయ్యా అలా చూస్తావ్? నిన్ను బాధించాలని పాత విషయాలు జ్ఞాపకం చేయలేదు. మాట వరసకన్నాను అన్నది. ఆ తర్వాత అతను స్నానానికి వెళ్ళాడు. జానకమ్మ తప్పు చేశానేమో అని బాధపడింది. ఆమెకలా అనిపించగానే వెళ్ళి పూజాపీఠం ముందు కూర్చుని లెంపలు వాయించుకుంటుంది. ఎప్పటికి మల్లనే లెంపలు వాయించుకుని జుట్టు వేలిముడి వేసుకుని బయటకు వచ్చింది. మంగమ్మ అన్నీ బల్లమీద సర్దుకుంది. ఆయన బల్లమీద భోజనం చేయరు. వంటింట్లో ఓట వెయ్యి. జానకమ్మ వంటావిడను ఆదేశించింది. బయటకు వెళ్ళిన శాస్త్రి కూడా వచ్చాడు. భూపతన్నయ్య వచ్చాడు. ఊ. అతను ముఖం చిట్లించాడు. వాడు అసలే పశువులా మారిపోయాడు. మీరు సూటిపోటి మాటలు అనకండి. బ్రతిమాలే ధోరణిలో అన్నా. ఆమె కంఠం నిష్ఠురత ధ్వనింపు చేసింది. నాకేం అవసరం జానకీ? అతను ఊర్కనే రాడు. రికమండేషన్లు, డబ్బులు అంటే మాత్రం నేనూరుకోను ఖచ్చితంగా చెప్పాడు. గొంతు చించుకునే చెప్పేవాడు.
కాని ఈ మధ్య ఆరోగ్యం బాగాలేదని తగ్గిపోతున్నాడు. ఆమె త్వరగా నయము కావాలన్న వాంఛ ఆయన నోరు మూసేస్తుంది. కొందరు యవ్వనములో లైంగిక జీవితం పట్ల ఆవేశంగా, అనాలోచితంగా ప్రవర్తిస్తారు. మరికొందరు వయసు మళ్ళుతుంటే వాంఛలు, కోర్కెలు తీర్చుకోవాలని సరదా పడతారు. అలా ప్రవర్తించేవారు కొందరే కావచ్చు. ఆ కొందరిలో శాస్త్రిగారు ఒకరు. ఆయన ఉద్యోగము చేసిన రోజులలో సరదాగా కూర్చున్నది లేదు. ఆయన భార్య కొన్నాళ్ళు బాలింత, కొన్నాళ్ళు చూలింత అన్నట్లు గడిపేది. భోజనము నిత్యకృత్యాలతో పాటు ఎప్పుడో ఒకసారి శారీరక వాంఛలను తీర్చుకోవటం కూడా ఒక భాగంగానే పరిగణించాడు. అతనికి వార్తాపత్రికలు, ప్రబంధాలు, మరే గ్రంథాలు చదివే అలవాటు లేదు. రిటైర్ అయ్యాక ఒకేసారి అతనికి వార్తాపత్రికల గ్రంథాలు చదవాలన్న కోరిక కలిగింది. అతను ప్రబంధాలు చదవడం ప్రారంభించాడు. వాటిలో శృంగారం తక్కువేమీ లేదు. కాకపోతే కొందరు శృంగార సాహిత్యము వ్రాసేవారు గద్యములో అర్థమయ్యే భాషలో వ్రాస్తారు కాబట్టి అదేదో కొంపలు ముంచుతుందని భ్రమపడుతున్నారు. మన ప్రబంధాలన్నీ శృంగారంతో కూడుకుని ఉన్నవే. అవి పద్యరూపంలో ఉన్నవి. అందుకే అంతగా వర్ణించినట్లు కనిపించదు. వర్ణన అతిశయోక్తి, పద్యము సహజగుణము. అతను కాళ్ళు కడుక్కుని బల్ల దగ్గరికి వచ్చాడు. వంటింట్లో భూపతి ఆవురావురుమంటూ భోజనం చేస్తున్నాడు. అయ్యగారూ, వడ్డించమంటారా? మంగమ్మ అడిగింది. అతని చూపులు తనవైపు మళ్ళగానే అనవసరంగా కొంగు సవరించుకుంది. శరత్ను పిలువు. అతను కూర్చున్నాడు. అన్నయ్య బయటకు వెళ్ళాడు నాన్నా. సుందరి వచ్చి కూర్చుంది. మంగమ్మ ఇద్దరికీ వడ్డించింది. తండ్రి కూర్చున్నాడు. అన్నయ్య బయటికి వెళ్ళాడు నాన్నా. సుందరి వచ్చి కూర్చుంది. మంగమ్మ ఇద్దరికీ వడ్డించింది. తండ్రీ కూతురు మాట్లాడక భోజనం చేస్తున్నారు. వద్దనుకున్నా వంటింట్లో నుండి సంభాషణ వినిపిస్తుంది. వాళ్ళు తల్లిలేని వారని నీకు జాలి ఉంది. అడుగుతున్నావేమో జానకీ! రెండేళ్ళేమో ఆ ఇద్దరు వెధవల్ని చచ్చిన వారితో జమచేశాడు. దొంగతనాలు, ఊరిలో కనిపించిన ఆడపిల్లనల్లా ఏడిపించటమే. నేను ఇంట్లో ఉంటే కాస్త భయము, చితక తంతానని అది ఉంటే చాలు నానా గొడవ చేస్తారు. అన్నయ్యా! వాళ్ళను అలా చితక తంతేనే నువ్వు పాడుచేశావు. నీ కోపం అన్యం పుణ్యం ఎరుగని వారి మీద
చూపావు. జానకీ! ఆ మాటే ఒప్పుకోను. 26 ఏళ్ళు ఓ వెధవకి, 24 మరో వెధవ. బాధ్యతలు తెలిసి వచ్చాయా? నువ్వే మెల్లగా తెలిసేలా చెప్పాలి ఆమె హితవు చెప్పింది. డైనింగ్ హాల్లో నుంచి శాస్త్రిగారు సరాయించారు. భార్య మాటలకు ఫుల్ స్టాప్ పెట్టాలని సంకేతమది. ఆయనకు ఏం కావాలో చూచి వస్తాను. ఆమె లేచి బయటికి వచ్చింది. అప్పుడే శరత్ కూడా వచ్చాడు.
ఏరా, రిజల్ట్ ఎప్పుడొస్తాయి? వారం రోజుల్లో రావచ్చు నాన్నా. అతను చేతులు కడుక్కుని వచ్చేసరికి మంగమ్మ తుండు పట్టుకుని నిల్చుంది. నేను తీసుకుంటాను. నాన్నగారికేం కావాలో చూడు. నా భోజనం అయిపోయిందిరా. జానకీ, తమలపాకులుంటే తీసుకురా. లేచాడాయన. రిజల్ట్ రాగానే శరత్ సుందరి వివాహాల గురించి ఆలోచించాలండీ. ఈ గుండెపోటు ఎప్పుడు ప్రాణం తీస్తుందో తెలియదు. చూద్దాంలే, తొందరేం? పెద్దమ్మాయి రాసింది. వాళ్ళ చినమామ కొడుకు బి. ఈ. పాసయ్యాడంట. అతను
చెయ్యి కడుక్కుని గదిలోకి వెళ్ళాడు. ఆమె ఆకులు వక్కలు, సున్నం సీసా ఉన్న పళ్ళెం తీసుకుని అతని వెంబడే వెళ్ళింది. శరత్ కూర అన్నం పూర్తిచేసి సాంబార్ కోసం చూశాడు. అతని వీపుకు మెత్తగా తగిలింది. అతను తిరగబోయే లోపలే మంగమ్మ చేయి ముందుకు వచ్చింది. మరి కాస్త కూర వేసుకోండి. శరత్ భుజం మీదుగా ఒదిగింది. ఆమె వక్షం అతని భుజానికి రాసుకుంటుంది. ఏమిటది? ఎదురుగా వచ్చి వడ్డించు. చీదరించుకున్నట్లుగా చూచాడు. భయపడినట్టు నటిస్తూ దూరం తప్పుకుంది. ఇంకేదో అనబోయిన శరత్ భూపతి త్రేనుస్తూ రావటం చూసి మాట్లాడలేదు. అలాంటి విషయంలో ఆయన ప్రాణం పోయింది కూడా గమనించడు. ఒకసారి పరిహాసమాడిందని పాత పనిమనిషిని కొట్టి దాని భర్తతో చావుదెబ్బలు తిన్నాడు. వారం రోజులు ఆస్పత్రిలో ఉన్నాడు. అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ కూర్చున్నాడు శరత్. రజని త్వరగా లేచి స్నానం చేసింది. రోజూ పనితో అసలు తెమలటం లేదు. క్లారాకు అమ్మాయి పుట్టింది. లలితమ్మ ఆస్పత్రిలో కూర్చుని అది పంపు, ఇది తెప్పించు, వేడినీళ్లు మరిగించు అంటూ ఆజ్ఞలు జారీ చేస్తుంది. కాంత తను చేసిన పని తెమిలేది కాదు. క్రితం రోజు రాత్రే ఇంటికి వచ్చారు పాపతో. రజని హాయిగా ఊపిరి పీల్చుకుంది. వెళ్ళి టీ కాచుకుని త్రాగింది. లలితమ్మ పెరట్లో నిలబడి కాంతకు ఏదో పని పురమాయిస్తుంది. ఉపహారాన్ని బల్ల సిద్ధం చేయాలని నిదానంగా బ్రెడ్ గుడ్లు తీసింది. త్వరగా తయారవ్వు. ఎక్కడికైనా వెళ్ళాలా? పొడిగా అడిగింది లలితమ్మ. అవునత్తయ్యా, సారీ ఆంటీ, యూనివర్సిటీకి వెళ్ళి MSc కోసం అప్లికేషన్ ఫారాలు తెచ్చుకుంటాను అన్నది సాధ్యమైనంత మృదువుగా, తండ్రి చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ. నిన్న క్లారాను చూడటానికి వస్తే మనోరమను అడిగాను. నీకోసం వేకెన్సీ ఉందని చెప్పింది. లలితమ్మ తన ధోరణిలో చెప్పుకుపోతుంది. మనోరమ లలితమ్మ తోడికోడలు. ఓ చిన్న నర్సరీ స్కూల్ నడుపుతుంది. అంతే తెలుసుగాని ఆమె MScలో అడ్మిషన్ ఎలా ఇప్పిస్తుందో అర్థం కాలేదు. నేను చెప్పింది వినిపించిందా? వినిపించింది కానీ అత్తా, సారీ ఆంటీ, మనోరమ గారు MSc క్లాసెప్పుడు స్టార్ట్ చేసింది? నాకు చెప్పలేదేమిటి? అమాయకంగా అడిగింది.
ఇదిగో రజనీ, ఇలాగే నాకు తిక్కరేపుతావ్. ఎమ్మెస్సీ నిన్నెవరు చదివిస్తారట? మా డాడీ అన్నది గర్వంగా. మీ డాడీ రిటైర్డ్ అయ్యారన్న సంగతి గుర్తుంచుకో. అందుకే వెళ్ళి మనోరమ బడిలో చేరు. అందరికీ 100 రూపాయలే ఇస్తుందట. నీకు 150 రూపాయలు ఇస్తుందట అన్నది. అత్తా! దెబ్బతిన్నట్లు చూసింది. తన తండ్రి రిటైర్ అయితే మాత్రం తను ఎమ్మెస్సీ చదివించే స్తోమత లేదా? ఇద్దరి అన్నల చదువయిపోయింది. ఇద్దరూ బాగానే సంపాదిస్తున్నారు. వాళ్లకు తండ్రి ఇవ్వాల్సిందేం లేదు. ఎటొచ్చి తనొక్కర్తే. ఎందుకా అరుపులు? మా అన్న సంపాదనంతా. లలితమ్మ ఏమనేదో గాని జయాకర్రావు రావటంతో సంభాషణ త్రుంచివేయబడింది. రజనీకి ఆ ఇంట్లో గల స్థానమేమిటో తెలియజెప్పాలనుకుందామె. ఎప్పటికప్పుడు ఏదో అడ్డంగా వస్తుంది. బ్రేక్ ఫాస్ట్ చేద్దామా లలితా? ఊ అన్నదామె. పాలు, బ్రెడ్ కూతురికిచ్చి వచ్చింది. జయాకర్రావు ప్రార్థన చేశాడు. రోజూ తనకు చాలినంత రొట్టె ఇస్తున్నందుకు, మరో రోజు చూసే అవకాశం కలిగిస్తున్నందుకు యేసుక్రీస్తుకు కృతజ్ఞతలు అర్పించాడు. జాన్, ప్రేమ్ కనిపించడేం లలితా? టెన్నిస్ ఆడటానికి సైమన్ దొర పిలిపించాడన్నయ్యా అన్నదామె. రజని ఫక్కున నవ్వింది. తెల్లతోలు ఉన్నంత మాత్రాన దొరలైతే నేను దొరసాన్నే మరి. ఇంట్లో అందరికంటే ఫేర్ నేను కదూ డాడీ? నోర్ముయ్ మరో జన్మ ఎత్తినా దొరల ఇళ్ళల్లో కుక్కపిల్లలుగా పుట్టామా? భగవంతుడా ఈ పాపిని క్షమించు. భుజాలు నుదురు ముట్టుకున్నది. బిడ్డా నువ్వే పాపివైతే క్షమించాము. మరెవరైనా అయితే కేసు పెండింగ్లో పెడతాం. అభయహస్తంలా ఓ చెయ్యి పెట్టి రెండో చెయ్యి ఆమె తలమీద ఉంచడానికి ప్రయత్నించింది. అన్నయ్యా చూశావా నీ గారాబానికి ఫలితం? ఓస్ అంతేనా నేను అడుగుతున్నాను. డాడీ చూశావా నీ ఉదార స్వభావానికి ఫలితం? నోర్ముయ్ అతను నా అన్న రక్తం పంచుకు పుట్టిన వాళ్ళము. అతను నా తండ్రి నాకు జన్మ ఇచ్చాడు. ఇచ్చాడు మహా. లలితా! జయాకర్ పిలుపు విని లలితమ్మ కొరకొరా చూస్తూ లేచిపోయింది. అదేం ఫలహారం చేయవా? నువ్వూ కూతురూ వెనకేసుకురావటం చూస్తేనే కడుపు నిండిపోయిందిలే. ఆమె దెబ్బతిన్న పాములా వెళ్ళిపోయింది. రజని నవ్వగానే కోపంగా తిరిగి చూసింది. మా నాన్న నన్ను వెనక వేసుకోలేదు. ప్రక్కనే కూర్చున్నాను. ఆ మాత్రం కనిపించటం లేదా? షూహ్! రజనీ! అతను బ్రెడ్స్ పడేసి లేచాడు. డాడీ డాడీ ప్లీజ్ కూర్చోండి. ఫలహారం చేయండి.
అతని చెయ్యి పట్టుకుంది. ఊహూ చాల్లే. చేయి దులపరించుకుని చెప్పులు వేసుకుని అతను బయటికి వెళ్ళిపోయాడు. రజనికి అప్రయత్నంగా కళ్ళు నీటితో నిండాయి. అతను ఎన్నోసార్లు అనగా విన్నది. భోజనం మానెయ్యమంటే మానేస్తాను గాని బ్రేక్ ఫాస్ట్ మానలేన్రా అనేవాడు. తనంత పాపిష్టిది తల్లి ఉండగా ఆయనకేం కావాలో కనుక్కుని అపురూపంగా చూసుకునేది. వారిద్దరూ ఒకరినొకరు ఎంత ఆరాధించుకునేవారని, ఎంత అభిమానించుకునేవారని! తల్లి మరణించే ముందు ఏం చెప్పింది? అపరంజి నా తల్లీ! నిన్ను గురించి నాకేం దిగులు లేదమ్మా. ప్రపంచమంతా ఎదురు నిలిచినా పోట్లాడి నీ పంతం చెల్లించుకుంటావ్. నీకు కావాల్సింది పొందుతావ్. మమ్మీ! తల్లి గుండెమీద తల ఉంచింది. వెంట్రుకల్లోకి వేళ్ళను పోనిచ్చి ఆప్యాయంగా నిమిరింది. మీ డాడీ దేవుడిలాంటి మనిషమ్మా. భగవంతుడు ఎదురు నిలిస్తే ఆయన కోసమైనా 10 ఏళ్ళు ఆయుష్షు పొడిగించమని అడిగేదాన్ని. ఆయన సంకల్పమేమో. మమ్మీ! డాడీకి నేను లేనా? నేను చూసుకుంటాను. నిజం నిజమా అపరంజి? కావాలంటే బైబిల్ మీద ప్రమాణం చేస్తాను. చాలు బేబీ! నా బంగారు తల్లివి. నువ్వు అన్నమాట నిలుపుకుంటావు. ఆయన దేవుడమ్మా దేవుడు. పద్మినీ! ఏమిటి? జయాకర్ వచ్చి ఇద్దర్నీ కేకలేశాడు. బేబీ! వెళ్ళి మనిద్దరికీ కాఫీ, మమ్మీకి హార్లిక్స్ కలిపి తెమ్మను కాంతాతో చెప్పి రజని తండ్రి మాట విని లేచింది మెల్లగా. బయటికి నడిచింది. పనిదాని ముందేమిటి మాటలు? నీకు నయం కావాలి. నా ఆలనా పాలనా ఎదురు చూస్తారు డియర్. ఆ ప్రభువు కరుణామయుడు. అతను తల్లి నుదురు ముద్దు పెట్టుకోవటం చూసింది. జయ నీ స్వభావం శంకిస్తున్నానని అనుకోకు బేబీ. పద్మిని! బేబీ నా బిడ్డ. నువ్వు నిశ్చింతగా ఉండు. తల్లి స్వభావానికి నవ్వుకుంది. తనకు తెలియకుండా తండ్రికి, తండ్రికి తెలియకుండా తనకు అప్పగింతలు పెడుతుంది అని. అంత నమ్మకంగా తండ్రిని చూసుకుంటానని చెప్పింది. అతనికి కోపం తెప్పించింది. దీనికంతకు కారణం లలితమ్మ. ప్రతిసారీ తనను రెచ్చగొడుతుంది. తండ్రిని తలుచుకోగానే మనసంతా ఏదో మింగినట్టు హృదయంలో ఎవరో చెయ్యి పెట్టి కెలికినట్టు అయ్యింది. రుమాలుతో కళ్ళు ఒత్తుకుంది. తన బ్రెడ్ కు జామ్ రాసుకుంది. అదలాగే మరో ప్లేట్లోకి పెట్టి గుడ్లు ఫ్రిజ్ లో పెట్టింది. కాంతా! ఈ స్లైసులు తీసుకో అని చెప్పి లేచింది. అదేం మాయరోగం? ఆయన్ని లేవగొట్టావుగా అంతా ఒక్కదానివే తినెయ్. లలితమ్మ గొంతులో కోపం స్పష్టంగా కనిపించింది. అండి వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.